Nagarjuna గారిది మధ్య మధ్యలో షెడ్యూల్ గ్యాప్స్లో నెక్స్ట్ సినిమా స్టోరీ డిస్కషన్లు జరుగుతున్నాయి. ఆపేద్దాం అనుకున్న టైంలో ఆయనదే మాస్ షూటింగ్కి వెళ్ళినప్పుడు రాఘవేంద్ర గారు ఏదో పని మీద కలవటానికి వస్తే ఆయన అడిగాను, గురుగారు ఇట్లాగా ఒక సినిమా మనం మొదలు పెట్టాము, మనం అనుకున్నట్టు రాకపోతే ఆపేస్తే ఏంటి కాన్సిక్వెన్సెస్ ఏంటి అని. ఆయన భలే సలహా చెప్పారండి. ఆయనకి కూడా గుర్తులేదు నాకు తెలిసి, ఈ మధ్య ఎప్పుడూ మళ్ళీ ఆయనతో ఆ టాపిక్ రాలే. నీకు సినిమా బాగా నచ్చి నువ్వు అనుకున్నట్టు వస్తుంది, ఖచ్చితంగా హిట్ అవుతుంది అనుకుంటే ప్రొడ్యూసర్ని టార్చర్ పెట్టైనా తీ, హిట్ అయ్యాక అన్నీ మర్చిపోతారు, అందరు హ్యాపీగా ఉంటారు. అలా నువ్వు అంత చెక్కలేవు, వేగలేవు, టార్చర్ పెట్టలేవు, నీకు అంత ఇది లేదనుకుంటే నువ్వు టీవీ సీరియల్ కంటే షార్ట్ ఫిలిం కంటే ఫాస్ట్గా చుట్టి ఆ డబ్బులన్నా సేవ్ చేయి. అప్పుడు కూడా సినిమా ఫ్లాప్ అయినా మళ్ళీ నీతోనే చేద్దాం అనుకుంటాడు. ఎందుకంటే నువ్వు ఏదో ఒక రకంగా ఇదర్ హిట్ అయినా ఇవ్వు, లేదా త్వరగా అయినా చెయ్యి. నువ్వు ఆ దెబ్బలాడుతూ ఒక యావరేజ్ సినిమానో ఫ్లాప్ సినిమానో తీయలేవు, తీస్తే తర్వాత రిలేషన్ ఉండదు, నీ కెరీర్ ఉండదు అన్నాడు ఆయన. గొప్ప సలహా అది నాకు లైఫ్లో. ఎనిమిదిన్నర తొమ్మిది రోజుల్లో మొత్తం ఇరవై ఏడు సీన్లు ముప్పై సీన్లు టప టప డే అండ్ నైట్ కొట్టానండి. ఇంకా రాసుకున్న స్క్రిప్ట్ లేదు, ఏం లేదు. ఏ ఆర్టిస్ట్ అవైలబుల్గా ఉంటే అది. కెమెరామెన్ శ్యామ్ గారిని ఆబ్లిగేషన్ అడిగి పగలొక కెమెరామెన్, రాత్రి ఒక కెమెరామెన్, మేము మాత్రం కామన్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ రెండు టీములు చితక్కొట్టేసాం. అందులో కానీ అందులోనే ఒక వాల్యుబుల్ ఎపిసోడ్ ఒకటి తీసాం. ఆయన గోపరాజు రాధాకృష్ణ గారు అని ఆయన ఇచ్చారనమాట ఒక paper cutting, para Olympics competition running race దివ్యాంగుల కోసం. ఆ ఎపిసోడ్ చూసి నాగబాబు ఆ ఆ షూటింగ్లో ఆ ఎపిసోడ్లో ఆయన క్యారెక్టర్ వేశారు. ఆయన Chiranjeevi గారికి చెప్తే వాళ్ళు స్టాలిన్లో నన్ను అడిగి పెట్టారు అది. సో అంత వాల్యుబుల్ ఎపిసోడ్ కూడా అంత ఫ్లాప్, అంత అంత చుట్టిన సినిమాలో తీసామన్నది ఒక చిన్న ప్రౌడ్ మూమెంట్ అది. బట్ సినిమా ఇంకా తేడా కొట్టింది. నేను ఫస్ట్ టైం ఎడిటింగ్ రూమ్ నుంచి బయటకు వచ్చి వివేక్కి కాల్ చేసి మనకి బ్యాలెన్స్ డబ్బులు అడగద్దు, నాకు తెలిసి ఈ సినిమా మనం తీసామని మర్చిపోతాము అనుకో. కానీ thanks to Sitaram Sastry గారు అండ్ కళ్యాణ్ మాలిక్ అండ్ సింగర్స్, ఆ పాటలు ఇప్పటికీ ఆ సినిమా ఉందని గుర్తు చేస్తుంది నాకంటే.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.